సెలవిచ్చి పంపమా సాకలుకున్న తాన్యానుకు అనిట్లో శివరుద్ర బొమ్మయ్య కాటమరాజుతో అంతగనబలికి. అప్పుడు కాటమరాజు ఇట్ల కనబలికి, ఇనవయ్యా శివరుద్ర బ్రహ్మయ్య ఒక వార్తినుమా, బ్రాహ్మలు బ్రాహ్మలు కత్తి కట్టి యుద్ధము చేస్తేను మా యాదవ కులానికి బ్రహ్మత్య తప్పక తగిలేను, వద్దని కాటమరాజు ఓర్పు చెప్పగాను. అప్పుడు శివరుద్ర బ్రహ్మయ్య కాటమరాజుతో ఇట్ల కనబలికి, ఇనవయ్యా కాటమరాజా ఒక వార్తినుమా, వాడు బ్రాహ్మడు, నేను శవాదేవి బ్రాహ్మడు, బ్రాహ్మలు బ్రాహ్మలు కత్తి కట్టి యుద్ధము చేస్తేను మీ యాదవ కులానికి బ్రహ్మత్య అంటకుండా చేసాను, ఈ పనికి నన్నంపు ఈడార్చుదాను, సెలవిచ్చే పంపమ్మయ్య సాకలుకున్న తాన్యానికి అనిట్లో శివరుద్రమ్మయ్య అంత బలికే. అన్ని యోగుల వారు సాకలకున్న టాన్యానికి అతివేగ వచ్చి సాకల కొండ వద్ద రణబేరు వాయించును లెస్స కోపమున. ఆ రణబేరు మృతగలకు తమికను సాకల కొండ తారుమారాయ, గుత్తాపు సాకల కొండ గుండె మోకలాయ. ఆకట శివరుద్ర బ్రహ్మయ్య అశ్వాని ఎక్క, ఏకట తిక్కనా మంత్రి అశ్వాని ఎక్క, ఆకట శివరుద్రమ్మయ్య వృషభమునెక్క. వారు వీరుని కలిసి యుద్ధరంగ ముందు పెటపటా ఒక జాము పిట్లు కురిపించును. వీళ్ళు యుద్ధం చేసేటప్పుడు అది నేను చెప్పచ్చు, వడిగిళ్ళు తొలకరిప్పుల వాన కురిసినట్లు, పర్వతాలు పర్వతాలు ఢీకొన్న చందము, సముద్రాలు సముద్రాలు సలలాడు విధము, పొట్టేళ్ళు పొట్టేళ్ళు ఓటాడు నీట్లు. శివరుద్ర బ్రహ్మయ్యను తిక్కనా మంత్రి కత్తితో నుసులంట వరకే ఆకటా శివరుద్రమ్మయ్య ఆ తిక్కనా మంత్రిని నుసులంట పెడితే అతని చేతిలోను ఇతనైన చెల్లెను, ఇతని చేతిలోను అతనైన సన్నులు. మన యాదవులు శివరుద్ర బ్రహ్మయ్యని సాకలకొండ వద్ద సమాధి త్రవ్వించి సమాధి లోపల చాలా ద్రవ్యము పోసి ఆ సమాధి లోపల శివరుద్ర బ్రహ్మయ్యని కూర్చుండ ఉంచి, ఇనవయ్యా శివరుద్ర బ్రహ్మయ్య ఒక వార్తినుమ, పరగంగమా యాదవులకి ప్రాణమిచ్చినావు, ఉగమున్ను జగమున్ను ఉన్నంత కాలము సూర్యచంద్రాదు పరిపాలన చేసినాళ్ళు, భూమి ఆకాశము ఉన్న నన్నోళ్ళు, ఆరు వృక్షాన ఏపు వృక్షాన మామిడి వృక్షాన జంబి వృక్షాన ముందర వీరగూడు ముందర వీరబోణము కోపలి తేమలి అని ఇంత సోపు ఒకటి చెప్తాం. మళ్ళీ రెండోది ఉల్లిరాజు కుమారుడు వల్లవల భద్రయ్య, ఆ ఉల్లిరాజు మనవడు వల్లవల భద్రయ్య, పోలురాజు కుమారుడు భోగదేవేంద్రుడు కాశీకొచ్చినాడు. అష్టకంకణాల గంగచేత భిక్షమందినాడు. కైసులో గైబోణము గావించినాడు. పిండ ప్రసాదాల కొండెక్కును శివుడు భృతయ్య. తలసునో పెద్దల తరతరనాటి పెద్దల విజం భోజ తాత, వీరం భోజ తాత, రాయం భోజ తాత, రక్తం భోజ తాత, కంచం భోజ తాత, గజంబో తాత, నమత్ శంకరుడు తాత, నమో నారాయణ తాత, నమో నారాయణ కుమ్మ కుమారుడు ఆవలు ఉర్రాజు తాత, ఆవలు ఉర్రాజు కాని కుమారులు ఐదు మంది మా తండ్రులు. అందరికన్నా పెద్దవాడు సింహాదిరాజు, అతనికి చిన్నవాడు ఆవుల పెద్దరాజు, నలనొక రాజు, విలనొక రాజు, ఆవల పూలురాజు. పూలురాజు కుమారుని భోగ దేవేంద్రుని కాశీకొచ్చినాను. అస్త గంగనాల గంగ చేత భిక్షముందినాను. కాశీలో గైబోణము గావించినాను. నా శాత అన్నము తాతలకు మోక్షము, తల్లి శాత అన్నము తనలకు మోక్షము. కాశీలో నా అమ్మ నా అన్నమ్మ గౌకొనుమ. అది రెండు ఐటమ్ ఉంది. మూడోది మన యాదవుల గురించి. వీరాది వీరులారా, వివరవంతులారా, సోమాని సోరులారా, సత్యమైన వీరులారా, తూరు పరిజాంపృద్ధికి ఒక్క బుద్ధి పెట్టినాము, పరమట అరిజాంపృద్ధికి ఒక్క బుద్ధి చెల్లిస్తున్నాము. ఏటబోతే మనకడి, తరి లేటబోతే మనకడి, సుట్టేట సముద్రాల మీదకి తరి లేటబోతే మనకడి. ఆరు వృక్షాన, మావు వృక్షాన, ఏపు వృక్షాన, జంబి వృక్షాన, రాగి వృక్షాన, ఆరు వృక్షాన ఆకాశ వీరులు ఆదుకునుండుమా.
అయిపోయిందా?
అది మూడు బాగా మూడు ఐటాలుగా.
ఉమ్.